ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మనం కార్తీక పురాణము 4వ అధ్యాయం కథ విందాం. నిన్న మనం 3వ అధ్యాయంలో ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ముక్తి పొంది దివ్య రూపములు పొంది వైకుంఠానికి వెళ్ళిన కథ మనం తెలుసుకున్నాము. ఒకవేళ ఎవరైనా నిన్న వినకపోతే మా ప్రోగ్రాము నిన్నటి చూడండి. ఇప్పుడు మనం కార్తీక పురాణం 4వ అధ్యాయం కథ విందాం. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. కార్తీక దీపదాన మహత్యం. అది విని జనక మహారాజు ఎంతో ఆనందించి వశిష్ఠ మహర్షిని చూచి కార్తీక మాసమునందు చేయదగిన దానమేమిటో, ఏమి కోరి వ్రతమాచరించవలనో తెలుపుము అని కోరగా వశిష్ఠుడు ఇట్లు చెప్పెను. రాజా, కార్తీక మాసమునందు రాత్రివేళ శివాలయంలో దీపారాధన చేయుట వలన అనంతమైన ఫలితం కలుగుతుంది. శివాలయంలో గోపుర ద్వారమునందుగాని, శిఖరమునందు కాని, శివలింగము వద్ద కాని దీపారాధన చేసిన ఎడల పాపములన్నీ నశించును. ఆవునేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఆముదముతో గాని భక్తితో దీప సమర్పణ చేసేవాడు ఎంతో ధన్యుడగును, ధర్మాత్ముడగును, పుణ్యాత్ముడగును అని వశిష్ఠ మహర్షి చెప్పారు. శత్రుజిత్తుని కథ. పూర్వము పాంచాల దేశంలో ఒక రాజుండెను. అతడు కుబేరునితో సమానమైనవాడు. సంతానం లేనందున అతడు గోదావరి తీరమున తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకనాడు ఆ ప్రాంతానికి పైప్పల మహాముని వచ్చాడు. ఆ పైప్పల మహాముని తపస్సు చేస్తున్న రాజును చూచి, రాజా, నీవెందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రాజు, నేను సంతానం కోసం తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. మునీశ్వరుడు ఆ రాజు కోరిక విని, మహారాజా, భక్తితో బ్రాహ్మణులను శివుణ్ణి సంతోషపెట్టినచో నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. అట్లా పైపల మహాముని చెప్పిన మాటలు విని రాజు బ్రహ్మానందభరితుడై ఆ మునికి నమస్కారం చేసి ఇంటికి వెళ్లి స్నానం చేసి భక్తిగా శివుడికి ప్రీతి కలిగేలాగా దీపదానం చేశాడు. పిమ్మట స్వల్పకాలంలోనే రాజు భార్య గర్భవతి అయి సూర్యుని వలె ప్రకాశిస్తున్న ఒక చక్కటి పుత్రుణ్ణి కనింది. తనకు పుత్ర సంతానం కలిగినందుకు రాజు మిక్కిలి సంతోషించి కార్తీక మాస మహత్యము ఎంతో సత్యవంతమైందని, అది ధర్మార్థ కామ మోక్షములకు పురుషార్థమునిచ్చునని, ఆ మాసమునందు సమస్త భూతముకు సుఖము కలుగునని చెప్పెను. పిమ్మట ఆ రాజు తనకు కలిగిన పుత్రునికి శత్రుజిత్ అని పేరు పెట్టెను. బ్రాహ్మణులకు గోదానాలు భూదానాలు చేసి తృప్తి కలిగించాడు. శత్రుజిత్తు పెరిగి పెద్దవాడయ్యాడు. యవ్వనవంతుడై మహావీరుడయ్యాడు. దాంతోపాటు వేశ్యాలోలుడయ్యాడు. ఇది తగదని చెప్పిన పెద్దలను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి ఎల్లవేళలా కత్తిని చేపట్టి అడ్డు వచ్చిన వారందరినీ హింసిస్తూ మహా దుర్మార్గుళ్లాగా తయారయ్యాడు.
అట్లా జరుగుతూ ఉండగా అతడు ఒక అందమైన బ్రాహ్మణ యువతిని చూచి మోహించాడు. ఆ బ్రాహ్మణ కాంత సహితము రాజకుమారుణ్ణి మోహించింది. అది అర్ధరాత్రి సమయంలో భర్తను విడిచిపెట్టి రాజకుమారుని వద్దకు పోయి రతిక్రీడలు సలిపి తెల్లవారుజామున ఇంటికి తిరిగి వస్తూ ఉంది. కొంతకాలం ఇలా జరిగింది. బ్రాహ్మణుడు తన భార్య రాజపుత్రుని వద్దకు పోతున్న సంగతి తెలుసుకున్నాడు. అతడు దుష్ప్రవర్తన గల తన భార్యను రాజకుమారుణ్ణి చంపాలి అని అనుకొని కత్తి పట్టుకుని వారిని చంపటానికి ఎప్పుడు వీలు దొరుకుతుందా అని నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇంతలో కార్తీక పౌర్ణమి సోమవారం రానే వచ్చింది. ఆనాడు రాత్రి రాజకుమారుడు బ్రాహ్మణుడి భార్య ఎచ్చటా కూడా కలవడానికి వీలుకాక శిథిలమైన ఒక పాడుబడ్డ శివాలయంలో కలుసుకున్నారు. వారు కలుసుకున్న ప్రాంతము అంతా చీకటితో నిండిపోయింది. అందుకని వాళ్ళకి అక్కడ ఇబ్బందిగా ఉండి ఆ బ్రాహ్మణ స్త్రీ తన చీర అంచును చింపి ఒత్తి తయారు చేసింది. రాజకుమారుడు ఎట్లాగో ఆముదం సంపాదించి తీసుకొచ్చాడు. ఆ బ్రాహ్మణుడి భార్య ఆముదంలో ఒత్తిని ముంచి దీపం వెలిగించి అక్కడున్న అరుగు మీద పెట్టింది. ఆ దీపపు కాంతిలో వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. ఆ సమయమున ఆ బ్రాహ్మణుడు మారువేషం ధరించి కత్తి చేత పట్టుకుని శివాలయంలోకి ప్రవేశించాడు. అచ్చట రతిక్రీడలు సలుపుచున్న తన భార్యను రాజకుమారుణ్ణి చూచి మిక్కిలి ఆగ్రహం పొంది మొదట రాజకుమారుణ్ణి, తరువాత తన భార్యను కత్తితో పొడిచాడు. రాజకుమారుడు కత్తి దెబ్బ తిని కింద పడుతూ పడుతూ తన కత్తితో బ్రాహ్మణుని తల మీద ఒక బలమైన దెబ్బ కొట్టాడు. ఈ విధముగా వారు ముగ్గురు కూడా కత్తిపోట్లకు గురై ఆ శిథిలమైన శివాలయంలో మరణించారు. ఆ దినము కార్తీక పౌర్ణమి సోమవారము గొప్ప పర్వదినము అవటాన దైవవశమున వారికి శివుడి సన్నిధి యందు మరణం సంభవించింది. తక్షణమే అచ్చటికి పాశహస్తులైన కొందరు యమభటులు వచ్చారు. అప్పుడే కొందరు శివకింకరులు కూడా వచ్చారు. శివదూతలు రాజకుమారుణ్ణి బ్రాహ్మణుని భార్యను విమానంపై ఎక్కించి కైలాసానికి తీసుకెళ్తున్నారు. యమదూతలేమో బ్రాహ్మణుడి కాళ్లు కట్టి తీసుకుని పోతున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శివకింకరులను చూసి, శివదూతలారా, నా భార్య వ్యభిచారిణి, ఈ రాజకుమారుడేమో జారుడు, నేనేమో సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుణ్ణి. నాకీ దుర్గతి ఏమిటి, వాళ్ళకా సద్గతి ఏమిటి అని అడిగాడు. శివకింకరులు అతన్ని చూచి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు సన్మార్గుడు అన్నమాట సత్యమే. నీ భార్యయు రాజకుమారుడు దుర్మార్గుడు అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. కాని కార్తీక పౌర్ణిమ సోమవారం నాడు శివాలయంలో దీపారాధన చేయు నిమిత్తము తన చీరను చించి ఒత్తి చేసి ఇచ్చింది కాబట్టి ఆమె పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. రాజకుమారుడు దీపారాధన చేయు నిమిత్తము ఆముదమును తెచ్చి ఇచ్చినందువల్ల అతడు కూడా పాప విముక్తుడయ్యాడు.
అని ఆ శివదూతలు చెప్పారు. శివదూతలు చెప్పిన ఈ మాటలు రాజకుమారుడు విని తనలో, అయ్యో, సత్ప్రవర్తకుడైన ఈ బ్రాహ్మణుడికేమో నరకము, దుష్ప్రవర్తన గల మాకేమో కైలాస ప్రాప్తి లభించుట న్యాయం కాదు కనుక నాకు కార్తీక దీపదానం వల్ల కలిగిన పుణ్యంలో కొంత ఈ బ్రాహ్మణుడికిస్తాను. ఏక సమయంలో మరణించిన మా ముగ్గురికి కూడా సమాన గతియే కలుగుకాక అని తలచి తన పుణ్యంలో కొంత బ్రాహ్మణుడికిచ్చాడు. ఆ పుణ్యం వల్ల బ్రాహ్మణుడు కూడా దివ్యమైన విమానం ఎక్కి కైలాసానికి వెళ్ళాడు. వెళ్లి వీళ్ళ ముగ్గురు కూడా శివుడి సన్నిధిలో సుఖంగా ఉన్నారు. కార్తీక మాసంలో ప్రతి దినమూ కూడా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసేవారు జ్ఞానులగుదురు. కనుక నీవు కూడా కార్తీకమునందు దీపదానం చేయుము అని చెప్పెను. ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎంతటి పాపం చేసిన వారైనా సరే ఈ కార్తీక మాసంలో తెలిసి గాని తెలియక కాని శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి ఒక్క దీపం వెలిగిస్తేనే మనం జన్మ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదే ఈ కార్తీక మాసంలో దీపదాన విశిష్టత. ఇప్పుడు మనము కార్తీక దీపదానం వల్ల కలిగే ఫలితం తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపదానం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. బియ్యం పిండితో గాని గోధుమ పిండితో గాని ఒక ప్రమిదం తయారు చేసుకుని అందులో ఆవునేతిని పోసి ఒత్తులను వేసి వెలిగించి ఆ దీపాన్ని ఒక సద్బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి. ఈ దీపదానం వలన దానం చేసిన వాళ్ళకి విద్య, జ్ఞానము, సకల సంపదలు, దీర్ఘాయుర్దాయం లభిస్తుంది. ఆవునేతి దీపాన్ని గనక దానంగా ఇస్తే ముక్తి లభిస్తుంది. నువ్వుల నూనె పోసి దీపాన్ని గనక ఇస్తే సంపదలు, కీర్తి లభిస్తాయి. అదే విప్ప నూనె పోసి దీపాన్ని వెలిగించి ఇస్తే ఇహలోక సౌఖ్యాలు లభిస్తాయి. దీపదానంలో ఒత్తుల సంఖ్య కూడా ఎంతో ముఖ్యమైనది. ఒక ఒత్తి వేసి దీపాన్ని వెలిగించి ఇస్తే తేజస్వంతులు అవుతారు, బుద్ధిమంతులు అవుతారు. అదే 4 ఒత్తులు వేసి గనక మనం దీపదానం చేస్తే ఈ భూమంతటికి మనం అధికారులమవుతాము. 10 ఒత్తులు వేసి దీపదానం చేస్తే చక్రవర్తులు అవుతారు. 50 ఒత్తులు వేసి దీపదానాన్ని చేస్తే దైవత్వాన్ని పొందుతారు. 100 ఒత్తులు వేసి గనక దీపదానం చేస్తే ఆ విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఇది కార్తీక దీపదానం వల్ల కలిగే ఫలితం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. Please like, share, subscribe my channel.